వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదండి. వివాహ తంతు అనేది ఒక్కొక్క చోట ఒక్కోలాగా నడుస్తూ ఉంటుంది. అంటే హిందూ మతమైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా వివాహానికి ఇచ్చే ప్రాముఖ్యత వేరేగా ఉంటుంది. ఇప్పుడు హిందూ మతంలోనే ఆచార వ్యవహారాలు, సంప్రదాయ రీతిలో ఒక్కొక్క ఒక్కొక్క అంటే కులానికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు యాక్చువల్గా మాంగళ్య ధారణ ఇంచుమించు అన్ని హిందూ మతాల్లోనూ ఉంటుంది, అది వేరే విషయం. చూడండి, ఇక్కడ పసుపు నూరుతున్నారు చూసారా? అంటే పసుపు కొమ్ముల్ని అప్పటికప్పుడు ఆడపడుచు, ఈవిడ ఆడపడుచు అనమాట, ఆవిడ పెళ్లి కూతురు. వీళ్ళిద్దరూ కలిపి పసుపు కొమ్ముల్ని నూరారు. ఇక్కడే ఫ్రెష్గా నూరి ఆ పసుపుతోటి, అంటే యాక్చువల్గా సనికేలు అంటారు కదా, గౌరీ మా మాతతో పోలుస్తారన్నమాట, గౌరీదేవితో పో పోలుస్తారు ఆ యొక్క సనికేల్ని. ఆ పసుపుతోటి ఇక్కడ చూడండి తాడు పేనుతున్నారు చూడండి, పంతులు గారు తాడు పేనుతున్నారు. ఈ తాడుకి ఆ పసుపు రాసి మాంగళ్య ధారణ ఆ తాడుతో చేస్తారు. ఆల్రెడీ ఒక తాడు ఒకటి ఇక్కడ పేనారు చూసారు, గమనిస్తున్నారు కదా. దానికి మరింత అంటే గౌరీదేవికి పూజ చేసి గౌరీదేవి సాక్షిగా ఇప్పుడు మాంగళ్య ధారణ చేస్తున్నట్టుగా మనం భావించాలి. ఏదైనా వివాహంలో ఉండే పవిత్రత అదేనండి. అందుకనే ఎన్నో జన్మ జన్మలకి విడరాని బంధం మాంగళ్య బంధం అంటారు. అంటే కని పెంచి ఇరవై సంవత్సరాలు తల్లిదండ్రుల వద్ద ఉన్న ఈ వధూవరులుగా మా అంటే ఉన్న అబ్బాయి అమ్మాయి వధూవరులుగా మారి ఒక దంపతులుగా సరికొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఇదొక క్రతువు వివాహం అనేది, అది అందరికీ తెలిసిందే. కానీ ఇంత పవిత్రమైన ఆచార వ్యవహారాలతో జరుగుతుంది కాబట్టి ఆ బంధం కలకాలం నిలుస్తుందని మనం అనుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్క సిస్టమ్, ప్రతి ఒక్క పద్ధతి ఒక నిర్గుణాత్మకంగా అంటే పరిశీలనాత్మకంగా ఉంది. చూడండి, మనం అంటే ఒక్కొక్క అంటే బ్రాహ్మణ్స్ కానీ, వైశ్యులు కానీ, లేకపోతే క్షత్రియులు, శూద్రులు ఒక్కొక్కరు ఒకలా చేస్తూ ఉంటారు. ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినా వివాహంలో ఉన్న పవిత్రత అనేది ఎవరు ప్రతి ఒక్కళ్ళు గమనించి తీరాల్సిందే. అందులో ఉన్న ప్రాశస్త్యం అంతేనండి. అందుకనే ఇన్ని బంధాలున్నా వైవాహిక బంధానికి ఉన్న ప్రాముఖ్యత మరువలేనిది, మరువరానిది, ఎన్నటికీ పది కాలాల పాటు జన్మ జన్మలకి నిలిచేది. ఏమంటారండి? కాదంటారా? కానిది ఏముందండి, అందరికీ తెలిసిందే అది. వివాహం చేసుకున్న వారికి, చేసుకోబోతున్న వారికి అందరికీ వివాహం యొక్క తంతు గురించి చెప్పనవసరం లేదు. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ.
మూర్తి గారు.